చూడండి ఫ్రెండ్స్, కాఫీ పువ్వులు అనేది వచ్చేస్తుంది. చూడండి, కాఫీలో ఎంత బాగా వచ్చిందో. ఈ సంవత్సరం అక్కడక్కడ చాలా బాగా వచ్చింది. చూడండి, ఈ జడ్డలో ఎంత మంచి కాఫీ ఉందో, నేచురల్ కాఫీ.
ఈ ఎండిపోయిన ఆకులు అనేది తీసి పారేయాలి, లేకపోతే కాఫీ పువ్వు రాదు.
ఫ్రెండ్స్, కాఫీ పళ్ళు అనేవి ఈ ముత్యాలు వాడకుండా చాలా ఈజీగా తెంపాలి, ఇలాగా స్లోగా. పైన కాఫీ మాత్రమే రావాలి, లోపల ఉన్న ముత్యాలు రాలకూడదు. ఫ్రెండ్స్, కెమెరామెన్ లేడండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఈ వీడియోకి. ఫోన్ పట్టుకుంటూ వీడియో తీస్తున్నాను.
కెమెరామెన్ లేకుండా వీడియో తీస్తున్నానండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి.
చల్ది పట్టేసి చిడా పండుడు.
అది ఎక్కడ నుంచి?
పాన్.
ఎరుగులు వెళ్తే చాలు.
ఈ నానమ్మకి టొంకి వేసింది.
ఇప్పుడు పోయి, ఇప్పుడు తీరా, ఇప్పుడు తీ.
ఓ, అచ్చనున్నా. అలాగనే జడ్డాకి ఇలాగున్నా. లేదు, మా ఇంటికి ఉన్నది. బాత్రూమ్ ఉన్నది. పడాగుట్టే ఇట్లా కానీ జల్లేదంటే ఏందాకు పడాగు. చూడమ్మ, రెత్తా కరా.
ఆకు మొత్తం ఎత్తుకొని పోయినా, పరిగెత్తట్లేదు కా?
పారాదు.
ఇది పాముల తోట అయిపోయింది కా?
ఇది ఆకులంతా నున్న నేర్చుకొని వస్తాను.
తలకాయ.
తలకాయ లోపల తూరిపోయినది. నువ్వు తక్కువ పండు. చిట్ట. పిల్ల, పిల్ల, పిల్ల. కాపడా.
సంచికి.
మన ఇంటికే పట్టే బాబు.
ఇలా చెయ్యి, లే, లే. అలా చూపించు. పడవి.
నువ్వు ఎన్ని ఫోటోలు తీసుకొని ఉంటావు కా? పని లేకుండా, పని లేక, పాట లేకుండా. మంచి ఎండ లేరా వాళ్ళు రండి.
ఆ కింద నుండి మా తోట అండి. అలాగా అటు సైడ్ నుంచి ఆ మిరియాలు ఎక్కువ చెట్ల నుంచి అది లైన్ అండి. అలాగ వెళ్ళేసి పై వరకు, అలాగే ఇటు నుంచి ఆ చివరి వరకు ఉందండి. అమ్మ, నానమ్మ కాపీలు ఏరుతున్నారు. అటు నుంచి అలా చివరి వరకు కొత్త తోట అండి. మిరియాలు ఇప్పుడిప్పుడే అవుతుంది.
వేయడమంటే బాబు మనకి.